మార్గదర్శకం అని అడిగేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమంటున్నాడు ఈ గ్రంథంలో దైవం? ఇది భూమండలం మొత్తం ముందు ఒక వ్యక్తిపై అవతరించింది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై మక్కాలో. ఆ తర్వాత ఇది విశ్వవ్యాప్తం అయిపోయింది. ఇదే పెద్ద సూచన. ఒక చదవటము రాయటము రానటువంటి ఒక వ్యక్తి మీద ఈ యొక్క దివ్య గ్రంథాన్ని దింపి అవతరింపజేసి భూమండలం మొత్తం విస్తరింపజేసేటటువంటి శక్తి ఎవరికి ఉంటుందండి? ఒక వ్యక్తి, అతనికి చదవటం రాదు, రాయటం రాదు. దీన్ని ఎవరైనా ఒకవేళ చదివారు, శిష్యులతో రాపిచ్చారు, వాళ్ళకి చదవచ్చు అది ఇది అని అంటే ఎవరైతే రచయిత ఉంటారో వాళ్ళ పేరు ప్రఖ్యాతలు రావాలని కోరుకుంటారు, కానీ వేరే వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు రావాలని ఎట్టి పరిస్థితుల్లో కోరుకోరు. ఎందుకంటే మనిషి స్వార్థపరుడు కాబట్టి. కాబట్టి దీనికి రచన ఎవరు అంటే రచయిత భగవంతుడే. అనువదించింది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద దైవదూత వచ్చి ఈ మాటలు వినిపిస్తే అనువదించింది, రాసింది ఎవరయ్యా అంటే సహబాలు.